ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి 156వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం వచ్చి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు 150 సంవత్సరాలు తర్వాత కానీ ఒక మనిషిని గుర్తు పెట్టుకుంటున్నామంటే వాళ్ళు చేసిన త్యాగాలు. మహాత్ములు ఎప్పుడవుతారంటే వీళ్ళేమి గొప్ప గొప్ప వాళ్ళు కాదు, సామాన్య కుటుంబంలో జన్మించి సెల్ఫ్ కాకుండా సెల్ఫ్లెస్గా పనిచేసేవాళ్ళు, వాళ్ళ సొంతం కోసం కాకుండా సమాజం కోసం పనిచేసేవాళ్ళు. ఎప్పుడు కానీ జీవితకాలం గుర్తుండిపోతారు. మహాత్మా గాంధీ ఫిలాసఫీ ఒక మన దేశమే కాదు, ప్రపంచం మొత్తంలో కానీ మహానుభావులు ఎంతోమంది ఈరోజు మహాత్మా గాంధీ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతున్నారు. సత్యమేవ జయతి, నాన్ వైలెన్స్, అహింస. ఈరోజు ఆ ఫిలాసఫీ ఎన్నో యుద్ధాలు, ఎన్నో అరాచకాల్ని ఆపాయి ప్రపంచం మొత్తంలో. మహాత్మా గాంధీ యొక్క కోరిక ఒక సెక్యులరిజం, అందరం కలిసి ఉండాలి. ఈ భారతదేశం ఒక పూల తోట లాంటిది, ప్రతి పువ్వుకి ఒక అందం ఉంది, అలాగనే ప్రతి పువ్వులో ఒక సుగంధం ఉంది. ప్రతి పువ్వు లాంటి ఈ యొక్క భారతీయులందరూ కలిసికట్టుగా ఉండాలనే ఒక కోరిక మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం, గ్రామాల నుంచి కానీ అభివృద్ధి కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి, అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఉండి ఈ గ్రామ స్వరాజ్యం తేవాలి, గ్రామాల్లో అభివృద్ధి జరగాలి, వాళ్ళకి స్వశక్తి పైన గ్రామాలు నడవాలి, పంచాయతీలు ఇవన్నీ అని అనేక రోజు మనం కానీ ఇటువంటి మహానుభావులందరూ శ్రమించి వాళ్ళ జీవితాన్ని మొత్తం ధారవేసి తెచ్చిన స్వతంత్ర భారతదేశాన్ని మన వంతుగాని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. వీళ్ళ యొక్క మహాత్మా గాంధీ గారి యొక్క ప్రిన్సిపల్స్, అలాగనే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కానీ నూట ఆయనకు కానీ అందరం నివాళులు అర్పించుకున్నాం. మహానుభావులు ఈరోజు వీళ్ళందరినీ మనం మన భావి తరాల్ని గుర్తుండేటట్టు మనం కానీ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 1వ తేదీ మహర్దశమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవం, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవం, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.